హాయ్ అందరికీ కార్తీకపౌర్ణమి శుభకాంక్షలు. అదేంటి కార్తీక పౌర్ణమి అని చెప్పేసి ఇలా ఫ్లవర్ డెకరేషన్ చూపిస్తుంది, ఉసిరికాయ దీపము మూడు వందల అరవై ఐదు వత్తులు ఏమీ చూపించలేదు అనుకుంటున్నారా? యాక్చువల్లీ మాకు ఈ ఇయర్ పండగ లేదండి. అయితే మా ఓనర్ ఆంటీ వాళ్ళ ఇంటి ముందట ఈ విధంగా ఫ్లవర్స్తో డెకరేషన్ చేసి దీపాలు ముట్టివ్వమంది. దేవుని దగ్గరే కాదు కదా, బయటే కదా ముట్టివ్వచ్చు అనేసరికి సరే అని నేను మా ఓనర్ వాళ్ళ ఇంట్లో ఈ విధంగా దీపాలను ముట్టించి ఇంటి ముందట ఫ్లవర్స్తో డెకరేషన్ చేశాను. అసలు ఈ విధంగా నాకు ఫ్లవర్స్తో డెకరేషన్ చేయడం అంటే చాలా బాగా ఇష్టం. ఎవ్రీ దీపావళికి నేను కంపల్సరీగా ఇలా ఫ్లవర్స్తో చేస్తాను, కార్తీక పౌర్ణమికి, దీపావళికి. ఈ ఫ్లవర్ డెకరేషన్ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే కామెంట్ రూపంలో తెలియచేయండి. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఈ విధంగా ఫ్లవర్స్తో డెకరేషన్ చేసి దీపాలన్నీ ముట్టించి చాలా మంచిగా అనిపించింది. లైట్ ఆఫ్ చేసి చూస్తే దీపాల వెలుతురు చాలా బాగా అనిపిస్తుంది. మీకు ఏ విధంగా అనిపిస్తుంది? మీరు కూడా ఇలాగే ఎంజాయ్ చేశారా? నేను మా పక్కన ఉండే ప్రిన్సీ అనే ఒక చిన్న పాప ఇద్దరం కలిసి చాలా బాగా ఎంజాయ్ చేశాము. మా పాప వీడియో తీస్తుంది. ఇద్దరము క్రాకర్స్ కాల్చాము, ఇంటి ముందట కూడా దీపాలు వెలిగించాము. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మీరు ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరొకసారి అందరికీ happy Karthika Pournami. Thank you for watching.